ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పన్నెండవ పాసురం. ఈ పాసురంలో ఎల్లవేళలా రాముని విడువని లక్ష్మణస్వామి వలె శ్రీకృష్ణుని ఎడబాయకుండా నిరంతరం కృష్ణానుభవాన్నే కోరుకునే తపనలో తమ స్వధర్మాన్ని కూడా త్రోసిపుచ్చే ఒక గోపాలుని యొక్క చెల్లెలిని మేలుకొలుపుతున్నారు. అనగా ఈ గోకులంలో గోపాలురు కానీ గోపికలు కానీ కృష్ణ సేవలో అంతరాయం కలగనంత వరకే తమ స్వధర్మాలని ఆచరిస్తారట. అనగా ఆ కృష్ణ సేవకే ఈ స్వధర్మాలు అడ్డు వచ్చినట్లయితే స్వధర్మాలను కూడా త్యజించి కృష్ణ సేవకితే అంకితమయ్యే ధన్యజీవులు ఈ గోకులం వారు. ఈ గోపిక కూడా ఇట్లే ఇటువంటి సంపద కలిగినదే, భావ సంపద కలిగినదే. ఈమె శ్రీకృష్ణ మంత్రాన్ని నిరంతరం జపించడమే ఈ జన్మ సార్థక మంత్రం అని అనుకుంటుంది. కాబట్టి ఈ మంత్రజపం తైలధార వలెను నదీ ప్రవాహంగాను మననం సాగిపోవాలని ఆండాళ్ళు తల్లి ఈ పాసురంలో వివరిస్తారు. కన్నెత్తిళ్ళంగుత్తెరుమై కన్రుక్కిరంగి నినయ్యుత్తుములై వళియే నిన్రుపాల్ సోర నన్నయ్యత్తిల్లం సేరాக்கும் నర్చెల్వత్తంగాయ్ పనిత్తలై వీళ నిన్ వాసల్ కడైపత్తి చిన్నత్తినాల్ తెన్నిలజై కోమానై చెత్త మనత్తుకినియాனை పాడவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్తానెళుందిరాయ్ ఈదెన్న పేరురక్కం అనైత్తిల్లిత్తారు మరిందేలోరెంబావాయ్. ఈ పాసురంలోని భావం. గేదెలు తమ పిల్లలైన లేగదూడలు పాలను త్రాగుటకు రాకుండుటచే అవి త్రాగకపోవటం వలన తమ పొదుగుల యొక్క బాధచే అరుస్తున్నాయట. అంతే కదా మరి, తల్లికి బిడ్డ పాలు త్రాగకపోతే స్తనములో ఎట్లు నొప్పి పుట్టునో ఆ విధంగానే పశువులకు కూడా అన్నమాట. ఆ గేదెలు తమ దూడలు పాలు త్రాగుచున్నాయి అనే భావనతో తమ పొదుగుల ద్వారా పాలను విరామం లేక కారుస్తున్నాయట. కారుస్తూ ఇంటినంతటినీ బురదమయం చేసేస్తున్నాయి. అది వాకిటి దాకా బురద వచ్చేసింది. అనగా ఆ ఇంట అంత అధిక సంపద ఉన్నట్లు తెలుస్తోంది. కృష్ణుని విడువక అనగా నిరంతరం కృష్ణుని నామస్మరణలో ఉండే ఒక గోపాలుని యొక్క సోదరి చెల్లెలా క్రింద అనగా మా కాళ్ళ కింద పాలతో బురద, పైనేమో మా శిరములపై మా శిరములపై మంచు. చల్లగా తడిచివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ గృహం యొక్క చూరిని పట్టుకుని వేలాడుచుంటిమమ్మా. ఇంకా మేము ఆనాడు సీతమ్మను అపహరించాడన్న కోపముతో పరమాత్ముడైన శ్రీరాముడు ఆ స్వర్ణలంకాధిపతి అయిన పదితలల రావణుని మట్టుబెట్టిన అనగా సంహరించిన వాని అంటే ఎవరు? రాముని యొక్క గుణగుణాలను స్తుతిస్తున్నాము, కీర్తిస్తున్నాం, పాడుతున్నాం. మేమింత చేయుచున్నను నూరైనా మెదపడేంటి తల్లి? ఇది ఏమి మొద్దు నిద్రమ్మా? నీ గొప్పతనాన్ని మేము మెరిగితలేమమ్మా. నీ మొద్దు నిద్ర విషయమంతా తెలిసిపోయిందిలే మాకు. ఇక ఆ మొద్దు నిద్ర చాలించి మేలుకో, అనగా నీ ధ్యాన స్థితి నుంచి మేలుకో. మా గోష్ఠిలో చేరి వ్రతాన్ని పూర్తి చేయడానికి సహాయపడు అంటూ ఏడవ గోపికను ఆండాళ్ళు తల్లి లేపుతున్నారు. ఈ పాసురంలో ఒక గూఢార్థం ఉంది. ఇక్కడ మూడు ధారలు అని చెప్తున్నారు. ఇందులో ఏంటంటే మూడు రకాలైనటువంటి ధారలతో తడిసిపోతున్నాం అని చెప్తున్నారు. ఏంటంటే ఒక ఒకటి మంచు కురీటం అనే శ్రీ సూక్తి ధారల ప్రవాహం. కాళ్ళ కింద పాలధారలు అంటేట ఆచార్యుల ఉపదేశ ప్రవాహం. ఇంకా మూడోది పైన చెప్పుకోలేదు, ఇప్పుడు చెప్తున్నాను. మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తిధారలు అనగా మనస్సులో ఎప్పుడూ కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్మరించడం అన్నమాట. ఈ మూడు ధారలతో విచ్ఛిన్నంగా పొంగి పొరలుతున్న తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకునుడికై నీ వాకిడ గుమ్మాన్ని పట్టుకుని నిలబడి ఉన్నామమ్మా అని ఆ గోపికతోటి అంటున్నారు ఆండాళ్ళు తల్లి. ఇందులో ఇది దీని యొక్క భావం.